Hi అండి, welcome back to smart kitchen. Friends, ఈరోజు నేను ఈ వీడియోలో సింపుల్గా చాలా ఈజీగా మృదువైన ఇడ్లీలు ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, మీరు ఓపెన్ చేసి నా ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మృదువైన ఇడ్లీలు ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start. Friends, ముందు మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక గ్లాస్ వరకు మినపప్పు తీసుకోవాలండి. కనీసం పావు కేజీ వరకు మినపప్పు తీసుకోవాలా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనము కొంచెం వాటర్ వేసుకొని కనీసం 5 నుండి 6 గంటల పాటు మనము నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాస్ వరకు మనం ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. మనకు బయట సూపర్ మార్కెట్లో ఇడ్లీ రవ్వ దొరుకుతుందండి. మనం ఏ బ్రాండ్ ఇడ్లీ రవ్వ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా మనకు ఇడ్లీ రవ్వ వేసుకొని 2-3 సార్లు మనం బాగా వాష్ చేసుకొని ఒక గంట సేపు మనం నానబెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. మనం ఒక గంట పాటు కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. 6 గంటల తర్వాత మినప్పప్పు అనేది బాగా నానిందండి. మనకు ఈ విధంగా నానితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మనము మెత్తగా పేస్ట్గా, ఫైన్ పేస్ట్గా మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మనము ఇడ్లీ పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత లోతైన ఒక గిన్నెలో మనము ఈ పిండిని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. గంట సేపు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని మనము వాటర్ లేకుండా మనము ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనము గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనకు ఇడ్లీలు సాఫ్ట్గా చాలా మృదువుగా రావాలంటే పిండిని ఎంత బాగా కలిపితే అంత చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మనకు కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి మనము రాత్రంతా మనము 10 నుండి 12 గంటల వరకు మనము నానబెట్టుకోవాలండి.
12 గంటల తర్వాత రాత్రంతా నానిన తర్వాత పిండి అనేది చాలా బాగా పులిసిందండి. ఈ విధంగా పులిస్తే మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. అదేవిధంగా పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనం కన్సిస్టెన్సీ అనేది వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. మళ్ళీ పల్చగా కాకుండా మళ్ళీ గట్టిగా కాకుండా వీడియో క్లిప్లో ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని ఇప్పుడు మనకు కింద బార్డర్లో మనకు లైన్ కనిపిస్తుందండి. ఆ లైన్ మునిగే వరకు మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మనము ఈ వాటర్ని హీట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని అందులో ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఈ విధంగా మనం అప్లై చేసుకున్న తర్వాత ఇందులో మనము ఇడ్లీ పిండి వేసుకోవాలండి. ఈ విధంగా మనం అన్ని ఇడ్లీల పిండి అనేది సెట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడైతే హోల్స్ అనేవి మనం ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకొని ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలో వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు మనము ఉడికించుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మనము ఇడ్లీ పాత్రల నుండి ఇడ్లీలు అనేవి తీసి మనము ఒక 3 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇప్పుడు మనకు ఇడ్లీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్కటిగా తీసి మనము చూద్దామండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఇడ్లీలు అనేవి వచ్చాయో. ఈ విధంగా మనం ఇడ్లీలు చేసుకొని మనము హాట్ బాక్స్లో వేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చాలా చక్కగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనము దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. స్పంజ్ లాగా వచ్చాయండి ఇడ్లీలు అనేవి. ఇప్పుడు మనము దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము పైన పల్లీల పొడి వేసుకొని పైన సాంబార్ వేసుకొని తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో చట్నీతో అయినా, పల్లీల చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, సాంబార్తో అయినా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ ఈజీ recipes కోసం smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, మర్చిపోకుండా మీరు ఓపెన్ చేసి ఫేస్బుక్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం friends. Thank you for watching.